Hi views, నిన్న అల్లు అర్జున్ విడుదల తర్వాత, కోర్స్ విడుదలైంది ఈరోజు, బట్ అల్లు అర్జున్ విడుదలవుతాడు అన్నప్పుడు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. అప్పుడు చాలామంది మాట్లాడుకునేది ఏంటంటే, అల్లు అర్జున్కి బెయిల్ అంటే కారణం ఎవరు? లాయర్ నిరంజన్ రెడ్డి. ఇతను ఎవరు? ఆచార్య సినిమా నిర్మాత, వైసీపీ రాజ్యసభ సభ్యుడు. సో వెనకాల జగన్ ఉన్నాడు, అందుకే బెయిల్ వచ్చింది. అయ్యా, కోర్టులో గవర్నమెంట్ ప్లేడర్ ఉన్నారా? ఆయన ఓ రకంగా దాన్ని మనం చెప్పకూడదు, బట్ క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఆయన ఇంకా స్ట్రాంగ్ కనుక నిలబడి గట్టి కనుక వాదించినట్టయితే మధ్యంతర బెయిల్ వచ్చేది కాదు. బట్ మేబీ ఆయన దగ్గర కొన్ని ఎవిడెన్స్లు ప్రాపర్గా లేకపోవటం కానీ, ఆయన ఇంకా దీన్ని ఎందుకు ఫోర్స్ చేయాలి అని చెప్పేసి వదిలేయటం కానీ చేయటం వల్ల ఆయనకి బెయిల్ వచ్చింది. ఎవరికి? అల్లు అర్జున్. కారణం ఏంటో చెక్ చేసుకున్నాం, మనకు తెలిసింది. ఇది అఫీషియల్ కాదు, జస్ట్ మన మధ్య ఊహాజనితమైనటువంటి వాటిలో ఇది కూడా ఒకటి. ఏ రకంగా? ఇదిగో ఈయన అల్లు అర్జున్ వచ్చేసి పోలీసులు అదుపులో ఉన్నాడు, then అతను విడిపించాలంటే ఎలా, ఎవరు, ఎలా? Then ఇమీడియట్గా అల్లు అర్జున్ యొక్క నాన్నగారు అరవింద్ గారు బాలకృష్ణ గారు కలిశారంట. కలవడం ఫోన్లోనే లేక ఎలా ఎట్టి పరిస్థితుల్లో ఇక బయటికి రావాలి. ఆయన ఇమీడియట్గా రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పారని ఒక వార్త, లేదు చంద్రబాబు గారికి ఫోన్ చేసి చెప్పారని ఒక వార్త. ఈలోపు మన పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ అంటే ఏంటండి, ఓ రకం తనకి బిడ్డలాంటివాడు కదా, వరుసగా అల్లుడే, కానీ చిన్నప్పటి నుంచి చరణ్ వెళ్తాడు పెరిగినాడే కదా. సో that మన అన్నాడు కళ్యాణ్ బాబాయ్ అని చెప్పేసి, కళ్యాణ్ మామ, బట్ కళ్యాణ్ బాబాయ్ ఎందుకంటే చిన్నప్పుడు అలవాటు, సో బిడ్డలాంటి వాడు. పుష్ప 2లో కావాలని కొన్ని డైలాగులు ఉంటే ఉన్నాయో లేకపోతే మనకు తెలియదు. ఏకంగా ఎలక్షన్ ముందు తెలిసి చేసాడో తెలియజేసాడో కూడా తెలియదు అల్లు అర్జున్. ఇప్పుడు ఆ ట్రాప్లోనే ట్రాన్స్ఫర్ కూడా తెలియదు. బట్ పవన్ కళ్యాణ్ చివరి మన చంద్రబాబు గారికి చెప్పేస్తే అప్పుడు ఆయన ఇమ్మీడియట్గా అల్లు అరవింద్ గారు ఫోన్ చేసి ధైర్యం చెప్పి, ఇక ఈయన రేవంత్ రెడ్డి గారితో మాట్లాడారు. ఆయన చట్టం తన పని తాను చేసుకుపోదని చెప్పారు. ఈ మధ్యలోనే చట్టం తన పని తాను చేసుకుపోతూనే ఉంది. బట్ బెయిల్ రావడానికి ఏదైతే స్కోప్ ఉందో దాని ప్రకారం జరగాల్సిన మొత్తం జరిగాయని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం ఎపిసోడ్ మీకు అర్థం కావాల్సింది ఏంటిది, ఇప్పటికీ ఈ బీఆర్ఎస్ వాళ్ళు అల్లు అర్జున్ ముందు పెట్టి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ టార్గెట్ చేస్తూ హడావుడి చేస్తున్నారు. మరలా అల్లు అర్జున్ బలిపశువు చేయబోతున్నారు. నేను జగన్ కానీ వైసీపీలు కూడా మరలా అదే తతంగం, వాళ్ళు కూడా అల్లు అర్జున్ ముందు పెట్టి టీడీపీ మీద రేవంత్ రెడ్డి మీద బురదలని వాళ్ళు చూస్తున్నారు. సో విషయం ఏంటి ఇప్పుడు, ఇప్పటికైనా అల్లు అర్జున్ ఆ వైసీపీ ఈ బీఆర్ఎస్ ట్రాప్ నుంచి బయటపడాలి. ఎట్టి పరిస్థితుల్లో ఏ పొలిటికల్ స్టాండ్ తనకు లేదని చెప్పేసి తాను ఓపెన్గానే స్టేట్మెంట్ ఇవ్వాలి. అండ్ ఎవరన్నా ఎక్కడైనా స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నా పొలిటికల్ కావచ్చు వేరే విధంగా కావచ్చు, నా సంబంధం ఎదురు బాబు అని చెప్పాలి. Then అప్పుడు ఇక అమ్మయ్య మన అల్లు అర్జున్ సేఫ్ అని చెప్పేసి ఆయన ఫ్యాన్స్ అనుకుంటారు. ఇప్పుడు ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా తెలుసుకోవాల్సింది, మీ వాడు కష్టపడి ఎదిగాడు, ఎదుగుతున్నాడు, ఇంకా గొప్ప లైఫ్ ఉంది. ఇటువంటి మనిషిని మీరు వాంటెడ్గా వేరే వాళ్ళతో కంపేర్ చేసి ఇతనైనా పైకి లేపుతూ పోతూ ఉంటే తెలిసి తెలియకుండా ఇతనికి అది పెద్ద నష్టం. అది ఆయనకు తెలియట్లా, ఇప్పుడు తెలుసుకున్నాడు వాంటెడ్గా అతను ఇరికిస్తున్నారు దీన్ని అన్నింటిలో అని చెప్పేసి. ఏమని అతనే తోపు తురుము, ఇంక అతని తర్వాత ఎవరైనా అన్నట్టు. అతని తర్వాత ఏంటి అసలు చాలామంది ఉన్నారు, హెమహేమీలు ఉన్నారు. సినిమాలు వస్తే పోతే అది కాదు కదా, పేరు ముఖ్యం అండ్ ధర్మంగా ఉండటం ముఖ్యం అండ్ ఎక్కడ ఉన్నటువంటి చిన్న ఇష్యూస్ రాకుండా కాపాడుకోవడం ముఖ్యం. కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం. పవన్ కళ్యాణ్ అదే. సో వీడికి ఇంటెన్షన్ ఏంటి? అల్లు అర్జున్ ముందు పెట్టి దిక్కుమలైన రాజకీయాలు చేస్తూ ఈయన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు ఆ వైసీపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. బట్ సపోర్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనవాడు అనుకుంటూ ఉండేది వచ్చేసి జనసేన వాళ్ళు. ఈ సరే మన వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి ఓకే మనోడేరా అనుకుంటున్న వాళ్ళు టీడీపీ వాళ్ళు. కావాలని మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అల్లు అర్జున్ బయటపడతానికి కారణం ఖచ్చితంగా దీని వెనుక ఉన్నది బాలకృష్ణ, చిరంజీవి, పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు గారు అని నాకైతే గట్టిగా అనిపిస్తూ ఉంది.